ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన మోడల్ స్కూల్ దగ్గర రాజీవ్ నగర్ యూత్ చాలా చక్కగా మరి షెడ్ నిర్మించుకొని మరి పూజలు చేస్తున్నారు. నవరాత్రులు చాలా బాగుంది. చాలా భక్తులు కూడా దర్శించుకుంటున్నారు. ఇది కొడిమ్యాల మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ దగ్గర రాజీవ్ నగర్ యూత్ గణేష్ చాలా చక్కగా చాలా పెద్ద విగ్రహంతో ఈ విధంగా పూజలు చేస్తున్నారు. ఆ యొక్క యువకులకు, ఆ భక్తులకు ధన్యవాదాలు. చూడండి ఫ్రెండ్స్, ఇది మోడల్ స్కూల్ దగ్గర ఉన్నటువంటి రాజీవ్ నగర్ యూత్ గణేష్ చాలా చక్కగా అలంకరించారు. మరి ఇప్పుడు చూద్దాం లోపలికి వెళ్ళి. చూడండి, చాలా పెద్ద విగ్రహం. ఇక యువకులు ఈ విధంగా ఈ రాజీవ్ నగర్ యువకులు వీళ్ళు చూడండి, వీళ్ళు చాలా చక్కగా 9 రోజులు నవరాత్రులు మరి పూజలు చేస్తున్నారు. చూడండి, మోడల్ స్కూల్ దగ్గరలో ఉన్నటువంటి రాజీవ్ నగర్ యూత్ గణేష్. చూడండి ఫ్రెండ్స్, ఇది విద్యానగర్ 2 గణేష్, విద్యానగర్ 2 గణేష్ కొడిమ్యాల మండల కేంద్రంలో. మరి కోతులు రాకుండా ఈ విధంగా జాలీలు ఏర్పాటు చేశారు, కోతులు రాకుండా. విద్యానగర్ 2లో గణేష్ మహారాజ్, విద్యానగర్ 2 కొడిమ్యాల మండల కేంద్రం. మరి చక్కటి హోంవర్క్ చేస్తున్నాడు బాబు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది విద్యానగర్ 1 గణపతి చాలా చక్కగా డెకరేషన్ చేశారు. చూడండి, మరి లోపలికి వెళ్ళి చూద్దాం. విద్యానగర్ గణపతి, విద్యానగర్ 1 గణపతి చాలా చక్కగా అలంకరించారు. చూడండి ఫ్రెండ్స్, విద్యానగర్ 1 గణపతి చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది red star friends youth Ganesh. Red star friends youth Ganesh ఎప్పుడు కూడా మట్టి గణపతులతో పూజిస్తారు. మట్టి చూడండి, red star friends youth Ganesh Kodimial. ఇది రెడ్ స్టార్ ఫ్రెండ్స్ యూత్ గణేష్ ప్రతి సంవత్సరం కూడా మట్టి గణపతులనే పూజించాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని వీళ్ళు చేపడుతుంటారు. Red star friends youth Ganesh Kodimial. చూడండి, చాలా చక్కగా 9 రోజులు నవరాత్రులు పూజలు అందుకొని మరి నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నారు.
పద్మశాలి సేవా సంఘం గణేష్ చూడండి, లోపలికి వెళ్తున్నాం. పద్మశాలి సేవా సంఘం గణేష్ చూడండి, పద్మశాలి సేవా సంఘం గణేష్ కొడిమ్యాల చాలా భక్తితో పూజిస్తుంటారు. చూడండి చూడండి, పద్మశాలి ఇళ్ళ మగ్గం. చాలా చక్కగా ఉంది చూడండి. బోలో గణేష్ మహారాజ్కి జై. చూడండి ఫ్రెండ్స్, ఇది బప్పా బాయ్స్ మంచి గణపతి. ఇది 4వ సంవత్సరం వీళ్ళు మంచి షెడ్డు నిర్మించుకొని పూజ చేస్తున్నారు. ఇది 4వ సంవత్సరం బప్పా బాయ్స్. ఈ అంగడి బజార్ దగ్గరలో ఉన్నటువంటి ఒక గణేష్ సన్నిధి చూడండి. లోపలికి వెళ్ళి చూడండి, చూద్దాం. చూడండి, బప్పా బాయ్స్ గణపతి కొడిమ్యాల. ఇది 4వ సంవత్సరం. బప్పా బాయ్స్ ఫ్రెండ్స్, వీళ్ళు బప్పా బాయ్స్ మంచి చిన్న విద్యార్థులైనప్పుడు కూడా వాళ్ళు భక్తితోటి ఇక గణేష్ సన్నిధిలో మంచి పూజ చేస్తున్నారు. బప్పా బాయ్స్ కొడిమ్యాల.
మూడు ఫలారాలు, మూడు ఫలారాలు, ఒకటి పూరి. పూరి.